ఇకపోతే gaddar awards గురించి మాట్లాడుకుందాం. టాలీవుడ్లో gaddar awards గురించి ఒక పెద్ద దుమారమే రేగింది. సి నా వెనకాల సౌండ్స్ వస్తే పట్టించుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ చెప్పా సండేనే కదా సార్ ఈరోజే మాకు దొరికిందని చెప్పి వాళ్ళు ఏదో చేస్తున్నారు. మ్యాక్సిమం నా వాయిస్ అయితే వినడానికి ట్రై చేయండి ప్లీజ్. ఇకపోతే అసలు జరిగిన విషయం గురించి మాట్లాడుకుంటే గద్దర్ అవార్డ్స్ని మాకెందుకు అంటగడుతున్నారు అని టాలీవుడ్ పెద్దలందరూ కూడా ఒక టైప్ ఆఫ్ పెదవి విరుపు నిర్ణయం అని చెప్పుకోవాలి. ఇక్కడ ఏం జరిగిందంటే యాక్చువల్గా గత ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో కేసీఆర్ ప్రభుత్వం, వాళ్ళు ఏం చేశారు, కొత్తగా తెలంగాణ రాగానే అన్నీ సవరించుకున్నారు. ఇది ఆంధ్ర పేరు, ఇది తెలంగాణ పేరు, ఇది ఆంధ్ర పేరు, తెలంగాణ పేరు, తెలంగాణ తల్లి. అలాగే మనకి ఇప్పుడు గోల్కొండ ఎంపోరియం ఏదైతే ఉందో అంతకుముందు అది లేపాక్షి, ఈ హ్యాండీక్రాఫ్ట్స్ ఇలాంటివన్నీ అక్కడే అమ్మేవాళ్ళు అనమాట. సో లేపాక్షిని ఏం చేశారు అనుకుంటే దాన్ని ఇప్పుడు గోల్కొండ అని సవరించడం జరిగింది. అలాగే ఇంకా అన్ని పేర్లు కొట్టేస్తా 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 వస్తా వీళ్ళకి టైంకి నంది దొరికింది. గత ప్రభుత్వంలో సీఎం హోదాలో ఉన్నటువంటి ఒక సుంట, ఒక గాడిద, ఉచ్చం నీచం అన్నీ మర్చిపోయి కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఈ నంది ఆంధ్రది కదా మంది కాదు కదా అన్నాడు. నంది ఆంధ్రది ఏంట్రా గాడిద, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు? జనాలందరూ ఇదే అడుగుతున్నారు. ఆ లేదు లేదు ఆంధ్రలోనే లేపాక్షి, ఆంధ్రలోనే నంది. ఆంధ్రలో ఉండి ఏంది మహానంది, మహానంది ఆంధ్రాలో ఉంది, అది నంది కాదు. యాక్చువల్గా చెప్పాలి అంటే తెలంగాణ శివలింగాల ముందు నందులు ఉండవా? ఆంధ్ర శివలింగాల ముందే నందులు ఉంటాయా? సో ఈ గాడిదకి ఎప్పుడు గుళ్ళకి వెళ్ళలేదో ఏంటో, ఏం కనబడలేదో, సుంట పదేళ్ళు పాలించాడు మళ్ళీ తెలంగాణని పక్కన పెడితే అతను తీసుకున్న ఆ దరిద్రమైన నిర్ణయానికి అక్కడ ఒక బ్రేక్ పడింది. మళ్ళీ దానికి తోడు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇంకొకటి ఏంటంటే, ఆ ఇష్టం ఇష్టంలే, కనీసం హంస పావురం ఇంకేదన్నా పేరుతో ఇద్దాం, కానీ ఇండస్ట్రీలో అందరూ ఆంధ్రోళ్ళే ఉన్నారురా, మన అవార్డులన్నీ వాళ్ళకి ఎందుకు ఇవ్వడం. ఒరే గాడిద, నువ్వు ఇవ్వాల్సింది ఒక పురస్కారం, ఎవడికిస్తే ఏంటి, అది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పురస్కారం, ఖచ్చితంగా ఇవ్వాలి. దాంట్లో కూడా నువ్వు ప్రాంతీయ భేదం చూపించి నేను వాళ్ళకి ఇవ్వను వీళ్ళకి ఇవ్వను అని పెట్టి సార్ పదేళ్ళుగా ఆ నంది అవార్డులు ఎవరికి రాలా. నువ్వు ఎప్పుడైతే వద్దన్నావో ఆ నంది ఆంధ్రాకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏం చేసుకుంటే దాన్ని పేటెంట్ తీసుకున్నారు. ఇప్పుడు మొన్న మొన్న దుబాయ్ వెళ్ళి అవార్డులు ఇద్దాం నంది అవార్డులు అని వీళ్ళంతా చెబితే అదేమైంది, ఆహా ఈ పేరు మీద మాకు పేటెంట్ ఉంది, మీరు ఎలా ఇస్తారు, కావాలంటే ఇంకో పేరు మార్చుకుంటే వాళ్ళు కరాఖండిగా చెప్పేశారు. సరే పేరు మారుద్దాం, ఏదో ఒక పేరుతో ఇద్దాం, ఇవ్వాలి కదా. కానీ పదేళ్ళు టాలీవుడ్ ఎంత కోల్పోయిందో తెలుసా మీకు? శ్రీహరి గారు లేరు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లేరు, ఏ వీళ్ళకి ఒక నందన్న రాదా పదేళ్లలో? అండ్ అలాగే మహామహులు ఎంఎస్ నారాయణ లేడు, వేణుమాధవ్ లేడు, ఏవిఎస్ గారు లేరు, కొండవలస లక్ష్మణరావు లేరు, ఆ తెలంగాణ శకుంతల లేదు, ఆహుతి ప్రసాద్ లేడు, అయ్యో ఒక జయప్రకాష్ గారు లేరు, ఒకరిద్దరేంటి కళా తపస్వి కె విశ్వనాథ్ గారు లేరు, సత్యనారాయణ గారు లేరు, చంద్రమోహన్ గారు లేరు, బాబోయ్ ఒకరు కాదు ఇద్దరు కాదు ఎవరూ లేరు, ఈవివి సత్యనారాయణ గారు లేరు.
వీళ్ళందరికీ అంటే ఇన్ని సంవత్సరాల అవార్డులు రావా? పాపం వాళ్ళు ఎన్ని పురస్కారాలు మిస్ అయి ఉంటారు. నువ్వు ఏటా ఏటా ఇచ్చున్నా వీళ్ళు లేకపోయినా ఎవరు బాధపడే వాళ్ళు కాదు. ఎందుకంటే ఒక నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత చాలామందికి ఏంటంటే ర్యాక్ నిండా అవార్డులు ఉంటాయి, వెనకాల ఓ వెయ్యి అవార్డులు ఉంటాయి. కానీ వీళ్ళు ఏం చెప్తారు బేసికలీ, నాకు రెండు నందులు వచ్చాయండి, నాకు ఒక నంది వచ్చిందండి అని చెప్పుకుంటారు. ఎందుకంటే నందికి ఉన్న వాల్యూ అది. అంటే అలా భావించారు ఒక ఆత్మగౌరవం లాగా. పద్మ అవార్డులు ఎలాగో, ఒక నేషనల్ అవార్డు ఎలాగో నంది అవార్డు కూడా అలాగే అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారు చాలా మంది. అలాగే చాలా మంది కూడా నంది అవార్డు గ్రహీత అని పేరు ముందు కూడా వేసుకునే వాళ్ళు. ఒక్కసారి వచ్చినా సరే అది గోల్డ్ నంది కావచ్చు, సిల్వర్ నంది కావచ్చు, కాపర్ నంది కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ ఆత్మగౌరవం లాగా వేసుకునేవాళ్ళు. అలాంటి ఒక నంది పురస్కారాన్ని నంది ఆంధ్రది, నంది తెలంగాణది కాదు అని, అయ్యో రామ, వర్షం సినిమా చూసాడా ఈ గాడిద కనీసం అప్పట్లో? వీడికంటే ముందేగా వచ్చి చచ్చింది. వర్షం సినిమాలో కూడా వెయ్యి స్తంభాల గుడిలో కూడా ఎంత పెద్ద నందే కదా, అటు హీరోయిన్ అటు హీరో ఉండేది. అది వరంగలే, ఇంకెక్కడో కాదు, అంటే తెలంగాణలోనే ఉంది. ఈ నందులు ఏం కనబడలేదో, లేకపోతే ఈ సొంటకి నందంటే అర్థం తెలియదో, ఈ పందికి ఆ నంది గురించి వాల్యూ తెలియదో తెలియదు. కానీ నంది అవార్డుని ఆంధ్ర గంట కట్టేసి పాపం పదేళ్లుగా ఇవ్వాల్సినటువంటి ఒక గౌరవ పురస్కారాన్ని అనగదొక్కి ఏదో పదేళ్ళు కాలం కలిపాడు. ఆ చండాలం ఇప్పుడు లేదులే మనకి, ఇప్పుడు దాని గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం. కానీ ఇప్పుడు మాట్లాడితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకోకుండా ఏం జరిగిందంటే గద్దర్ గారు చనిపోవడం జరిగింది. గద్దర్ గారు చనిపోవడం కన్నా ముందు ఏం జరిగిందంటే ఈ సుంట గవర్నమెంట్ ఎవడైతే ఉన్నాడో ఈ గాడిద గద్దర్ గారిని అవమానించింది. సో అంటే రెండు గంటల పాటు ఆ గేటు దగ్గర కూర్చోబెట్టి కొంచెం అవమానించింది. గద్దర్ గారికి అవమానమే జరిగింది. వీడు గెలవడానికి కారణమే గద్దర్ గారు కదా. ఆ పొడుస్తున్న పొద్దు మీద ఆ సాంగ్ ఆ టైంలో ఎంత పెద్ద హిట్ అంటే ఒక్కొక్కరికి అట్లా ఎంతకా నిలబోచుకో. ఈయన నిహా నిరాహార దీక్షలు, అర్థమైన దీక్షలు చేసినా కూడా ఎవడు జలించల. ఆ సాంగ్కి మాత్రం ఐదు నిమిషాల పాటకి ఒక్కొక్కరి రక్తం మరిగిపోయేది. ఆ రేంజ్లో గద్దర్ గారి వల్లే ఇంకా చెప్పాలంటే తెలంగాణ రావడానికి కనీసం టెన్ పర్సెంట్లో కనీసం రెండో మూడో శాతం ఆయన కారణం అని చెప్పుకోవచ్చు. అంతగా పోరాడాడు. అలాంటి ఆయన అడ్డు పెట్టుకొని గెలిచి పదేళ్ళుగా ఈ సుంట ఈ సన్నాసి అడ్డమైన వేషాలన్నీ వేసి ఆయన్ని తీరా అవమానించేసరికి ఈ గవర్నమెంట్ ఏం చేసింది, గద్దర్ గారు అనుకోకుండా చనిపోయారు కదా, ఆయనకంటూ ఒక పురస్కారం ఇద్దాము అని చెప్పేసి అనుకుంది. సో ఇప్పుడు ఏం జరిగింది, ఏ పురస్కారం ఇస్తే బాగుంటుంది గద్దర్ గారి పేరుతో ఒక ఎన్టీఆర్ మహా వ్యక్తిలాగా ఏదైనా స్మారక అవార్డు ఏదైనా ఇస్తే బాగుండు అనుకున్నారు. ఆ టైంలో వీళ్ళకి ఏం కనిపించిందంటే పలానా ఒక శాఖ పదేళ్ల నుంచి ఖాళీగా ఉందండి అని తెలిసింది. అదే నంది. పదేళ్ళ నుంచి ఎందుకు ఖాళీగా ఉందంటే ఆ గాడిదకి తెలియక నందిని ఇంకేదో అనుకొని ఈ పంది నందిని నంది కాదు తెలంగాణ నంది ఆంధ్ర నంది అనుకొని దాన్ని ఆపేశాడు.
సో అది పదేళ్ల నుంచి ఖాళీగా ఉంది. సరే ఎలాగూ మనం ఒక పురస్కారం ఇద్దాం అనుకున్నాం గద్దర్ గారికి, అదేదో దీనికి ఇద్దాం అని చెప్పేసి వీళ్ళు అనుకోవడమే, అంతకుమించి ఇంకేం లేదు. ప్రత్యేకించి కావాలంటే గద్దర్ గారికి ఇంకేదన్నా ఇవ్వచ్చు. ఆ గద్దర్ గారు కూడా తెలుగు సాహిత్యం చేశారు అండ్ అలాగానే కొన్ని సినిమాలకు పాటలు రాశారు కాబట్టి సరే ఇస్తే బాగుండు అనుకున్నారు అంతే. అది కరెక్టా కాదా అని చర్చించడానికి మిమ్మల్ని పిలిస్తే మనం ఎవరం పోలా అక్కడికి. సో వీళ్ళు వెళ్తే కనుక ఓ చర్చ ఉండేది. ఇప్పుడు వీళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏంటి, ఆ గద్దర్ గారికి అంటూ ప్రత్యేక భావజాలం ఉంది, ఆయన ఏదో ఆలోచించేవాడు, ఆయనదంతా డిఫరెంట్ కోణం. ఇప్పుడు ఆ అవార్డుని నేను యాక్సెప్ట్ చేస్తే నేను కూడా ఆయన యాక్సెప్ట్ చేసినట్టు ఉంటుంది కదా, నాకంటూ ఒక ఇండివిజు ఇండివిజువాలిటీ ఉంటుంది కదా అని వీళ్ళ గోల. అఫ్ కోర్స్ గద్దర్ గారు మహామనిషే, మహా వ్యక్తే, కానీ అతని పేరుతో ఈ పురస్కారాలు ఇవ్వడం కరెక్ట్ కాదనే ఆ భావన కూడా అందరికీ ఉంది. ఎందుకంటే సి ఉత్తమ ఉత్తమ నంది విలన్, ఉత్తమ నంది కమీడియన్ అది బాగుంటుంది, ఉత్తమ గద్దర్ విలన్, ఉత్తమ గద్దర్ కమీడియన్ చండాలంగా ఉంటుంది, వినడానికి కూడా అసహ్యంగా ఉంది. అలా ఇవ్వకూడదు అసలు చెప్పాలంటే, ఆయన అవమానించినట్టు అవుతుంది. ఇటు కాదు, ఈ అవార్డుల గురించి పక్కన పెడదాం. అందుకే చాలామంది సైమా, ఫైమా, ఇంకేదో మా అవార్డ్స్, లేకపోతే ఏదైనా పేరు ఆస్కారో, బీస్కారో, బిస్కెట్టో, స్టారో, విక్టరీ ఇట్లాంటి అవార్డులు ఇచ్చుకుంటారు. లేదు అంటే జంతువుల పేర్లు పెట్టుకుంటారు, ఇప్పుడు ఎలిఫెంట్, లేకపోతే ఇంకేదో, ఇప్పుడు నంది, మన నందిలాగా. సో ఇలాంటి అవార్డులు ఇచ్చుకుంటారు. అంటే ఎవరిని అవమానించినట్టు ఉండకూడదు, అలా అని చెప్పేసి ఎవరిని కూడా లైక్ ఇబ్బంది పెట్టకూడదు, బలవంతంగా వాళ్ళ తల మీద రుద్దకూడదు. అలా వీళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఒక ఉత్తమ విలన్ ఉన్నాడండి, ఏదో జాకెట్ చింపే వేషాలు వేస్తాడు, నలుగురిని పొడుస్తాడు, కరుస్తాడు, అరుస్తాడు. వాడు నటన బాగుందని చెప్పి ఉత్తమ అవార్డు ఇస్తాము. ఇప్పుడు గద్దర్ గారిని అవమానించినట్టే కదా అతనికి అవార్డు ఇస్తే. నెక్స్ట్ అలాగే ఒక వేశ్య క్యారెక్టర్ హీరోయిన్ చేస్తుంది, ఆమె ఉత్తమ నటి అవుతుంది. సో ఇప్పుడు గద్దర్ గారు ఒక వేశ్య వృత్తిని ప్రోత్సహించారు అని అనలేం కదా. అందుకని చెప్పి తీసుకోవడానికి వాళ్ళకి ఇబ్బంది, ఇవ్వడానికి వీళ్ళకి ఇబ్బంది. కానీ ఇక్కడ ఒక జరిగిన విషయం ఏంటంటే, గద్దర్ అవార్డులు ఇస్తాం రండి తీసుకోండి అంటే వద్దండి అంటే అదొక ప్రాబ్లం. గద్దర్ గారిని అవమానించిన టాలీవుడ్ సినీ పరిశ్రమ అంటారు. లేదు అంటే రేపటి రోజు నేను ఏదో ఇస్తా అంటే నువ్వు వద్దన్నావు కదా, రేపటి రోజు నువ్వు రావా నా దగ్గరికి, టికెట్ రేటు పెంచమని, లేకపోతే ఒక ఆట ఎక్కువ వేసుకుంటాను, వాటికి ఏమైనా ఇబ్బంది కుదురుతుందేమో అని వీళ్ళు భయపడడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అలానే యాక్సెప్ట్ చేశారనుకో ఆత్మాభిమానం అడ్డొస్తుంది, తన వల్ల కాదు, they can't. So ఇలా ఉంది పరిస్థితి. గద్దర్ గారు నిజంగా మహా వ్యక్తి. ఏదైనా స్పెషల్ జ్యూరీ అవార్డు ఉంటే ఆయనకి ఇచ్చుకోవచ్చు, కానీ అంతే తప్పితే నంది అవార్డులని సవరించి ఆయన పేరు పెట్టడం నిజంగా పద్ధతి కాదు. ఎందుకంటే ఆయన కోణం వేరు. ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి సినిమాలే ఉన్నాయనుకో, ఉత్తమ గద్దర్ అవార్డు ఇవ్వతే ఎట్లుంది, లేకపోతే ఇంకేదన్నా అవార్డు సినిమాలకి ఇవ్వలేవు కదా గద్దర్ అవార్డుని, ఆయన కూడా అవమానమే. సో అందుకని చెప్పి వీళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి, అయినా వీళ్ళ తప్పు కూడా ఏం లేదు. ఎందుకు చెప్పనా, యాక్చువల్గా ఏ పరిశ్రమకి మంత్రి ఉంటాడు ప్రతి శాఖకి. ఇప్పుడు భారీ పరిశ్రమల శాఖ, బొగ్గు గనుల శాఖ ఇలా ఉంటుంది. బొగ్గు గనుల శాఖ అనుకోండి, ఆ మంత్రి ప్రమాణ స్వీకారోత్సవం ఇంకా సింగరేణికి సంబంధించి ఎవడో ఒకడు, ఇంకో నుంచి ఎవడో ఒకడు వస్తాడు, అక్కడ ఉండి ఇట్లా చూస్తారు. వీళ్ళు కూడా ఆహా వచ్చారు కదా అని చెప్పి ప్రమాణ స్వీకారోత్సవం చేస్తారు. ఈవెన్ అయ్యో అంతెందుకు, నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారోత్సవం అంబానీ అతను అందరూ వచ్చారుగా, అంటే అందరూ వస్తారు. కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమాటోగ్రఫీ మంత్రిగా కోమటిరెడ్డి గారు ప్రమాణ స్వీకారోత్సవం చేస్తే వీళ్ళు ఎవరు రాలే. ఏ వీళ్ళు ఎందుకు రాలేదో కనుక్కో అయ్యా అని చెప్పేసి ఈయన కూడా అడిగితే, ఆయన ఫోన్ చేస్తే వీళ్ళ అసిస్టెంట్లు వాళ్ళు ఏం చెప్పారు, ఏం లేదండి అయ్యయ్యో ఇవన్నీ ప్రమాణ స్వీకారోత్సవం మాకు అసలు తెలియదే, అయినా వద్దామనుకున్నామండి, దిల్ రాజు గారు ప్రజెంటు అక్కడెక్కడో ఉన్నారు బయట దేశాల్లో, ఆయన వచ్చిన తర్వాత అందరం కలిసి కట్టకట్టుకొని వద్దామనుకున్నాం, మిమ్మల్ని ప్రశంసిద్దాం అనుకున్నాము, ఓ పట్టు శాల్వా కూడా కొన్నాము, మీకు తెలియదు అని చెప్పారు. మీరే ఈలోపు తొందరపడి అనవసరంగా ప్రమాణ స్వీకారోత్సవం చేశారు, నేను వచ్చే వరకు ఉండొచ్చు కదా అన్నట్టుగా వాళ్ళ ధోరణి ఈయనకు మండింది. మరి మండదా ఎవరికైనా సరే ఈ శాఖకు సంబంధించి ఇప్పుడు అదే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అయితే వీళ్ళందరూ వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అందరూ వెళ్ళారు, నేను వస్తే వీళ్ళు ఎందుకు వెళ్ళట్లేదని ఆయన కొంచెం కోపం కలిగింది. అలా అని చెప్పేసి అదేదో కుట్ర కోణం అనుకోకూడదు, అది చాలా తప్పు. కానీ అసలు విషయానికి వెళ్తే జరిగింది మాత్రం గద్దర్ అనే అవార్డ్స్ని అసలు ఆయన పేరు కూడా గద్దర్ కాదు, గద్దర్ అనేది కలం పేరే, సరే ఏదైనా సరే పక్కన పెడితే గద్దర్ పేరుతో నంది అవార్డులన్నీ రీప్లేస్ చేయడం మాత్రం అంత కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం కూడా. Thank you so much.